అండి. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా చాలా బాగున్నాను. చపాతీ అనేది చాలా మెత్తగా స్మూత్గా రావాలి అనుకుంటే ఈ విధంగా చేసినట్టయితే చాలా స్మూత్గా వస్తుందండి. అయితే నేను గోరువెచ్చని నీళ్ళు అయితే మరగపెట్టుకొని చపాతీలో అయితే వేసాను. అది చపాతీ పిండిలో మెత్తగా కలుపుకోవాలండి. అంటే కలిపేటప్పుడే మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే కలపక ముందు అంటే అదే ముద్ద అయిన తర్వాత మనం కలపలేం కదా, ముందే వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వస్తాయంటే తింటుంటే తినాలని అనిపిస్తుంది. ఈ విధంగా చేసినట్లయితే చాలా చాలా మెత్తగా వస్తాయి. కొంతమంది ఏంటంటే నేను చాలా దగ్గర చూసి చపాతీ చూసి అంటే అరటిపండు కలుపుతారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అంటే ఆటోమేటిక్గా ఆయిల్ అనేది వేసేసి చపాతీలో కలుపుతారు. నేనైతే ఇలా చేస్తాను. చపాతీ చాలా మెత్తగా వస్తాయి. నేను డైలీ చపాతీ అనేది ఇలా చేస్తాను. ఒక్కొక్కసారి అరటిపండు కూడా వేస్తాను. చూడండి బాగా అంటే బాగా మనం అంటే కలపాలండి. బాగా ముద్దని బాగా కలపాలి. కలిపినప్పుడే మనకి చపాతీ అనేది చాలా మెత్తగా వస్తుంది. అయితే చపాతీ కలిపిన వెంటనే మనం చపాతీలు అయితే వేయకూడదండి. ఒక టెన్ మినిట్స్ అనేది మనం నాన అంటే నానబెట్టేసి నానబెట్టేసి అంటే ఒక మూత పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం చపాతీలు చేసినట్లయితే చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. చాలా తినడానికి ఇంకా బాగుంటాయి. జా కొంతమంది ఏంటంటే చాలా గట్టిగా వండేస్తూ ఉంటారు. నాకు తెలిసి ఎందుకంటే పిల్లలకు పెడుతున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉండాలని ఈ విధంగా అయితే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. మనం గట్టిగా కలపాలంటే మన శక్తి ఎంత ఉందో చపాతీల మీదే ఉపయోగించాలి. చూడండి అయితే చాలా దీనిగా అయితే కలిపేసాను, అయిపోయింది. ఇప్పుడు చపాతీ చపాతీకి అయితే రెడీ అయిపోతుంది. అయితే చూడండి దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు మనం మూత పెట్టుకున్నట్లయితే మనకి చపాతీలు అయితే అయిపోతాయి. చపాతీలు అయిపోయిన తర్వాత దీనికి కర్రీ వచ్చేసి బంగాళదుంప. ఎప్పుడు కూడా చపాతీ కాంబినేషన్ ఎప్పుడు బంగాళదుంప కర్రీయే కదండి బాగుంటుంది. చపాతీతో నేనైతే బంగాళదుంప అయితే వండానండి. పది నిమిషాల పాటు మూత పెట్టుకున్నాక గాలి తగలకుండా మూత పెట్టుకోవాలండి. మూల మూత పెట్టుకున్న తర్వాత చపాతీలు అయితే ప్రిపేర్ చేయాలి. చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేసినట్లయితే అందంగా వస్తాయి. లేదు అంటే మనం నచ్చినట్టు చేసినట్లయితే ఎలాగైనా వచ్చేస్తాయి. ఎలాగైనా అంతే బాగా కావాలనుకునే వాళ్ళు బాగా చేసుకున్నట్లయితే బాగుంది. మా హస్బెండ్ వచ్చేసి చూడండి, మగవాళ్ళు వంటలు వండితే ఇలాగే ఉంటాయి. ఎందుకంటే చిన్న అబ్బాయితో నాకు అవ్వదని నేను అంటే నేను చపాతీ పామలేకపోయినా మా హస్బెండ్ వచ్చేసి చూడండి పూరీలా పొంగుతుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. చపాతీ ఈ విధంగా చేసినట్లయితే చాలా చాలా మెత్తగా ఉంటుంది. అంటే పొంగు అంటే బాగా పొంగుతుంది. మనం తినేటప్పుడు ఏంటంటే బాగా మెత్తగా ఉంటుంది, నమలడానికి కూడా బాగుంటుంది.